ఒక అమ్మాయి పెళ్లి చేసుకోలేదనుకో, ఇంకా ఎందుకు పెళ్లి చేసుకోలేదు అంటారు. సరే, తనకంటే వయసులో చిన్నోని చేసుకుందనుకో, సిగ్గు శరం లేకుండా వయసులో చిన్నోని చేసుకుంది అంటారు. అదే ఏజ్లో పెద్దోని చేసుకుందనుకో, వాడి దగ్గర బాగా డబ్బులు ఎక్కువ ఉంటాయి, అందుకే వయసు అయిపోయినా కూడా వాడినే చేసుకుంది అంటారు. సరే, ఇప్పుడు అబ్బాయిల జీవితంలో కూడా జరుగుతుంటుంది. ఆడికి పెళ్ళాంకి విడాకులు ఇచ్చేసి ఉంటాడు, ఖచ్చితంగా దాందే తప్ప ఏంటిది, ఈయన బాగా బాధ పెట్టింటుంది అంటారు. సరే, వాడికి ఇంట్లో వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసో లేకపోతే వాడికి ఇంకొక అమ్మాయిని వచ్చో రెండో పెళ్లి చేసుకుంటే అప్పుడేమంటారు తెలుసా? ఆ అమ్మాయికి కనుక కొంచెం వాడికంటే డబ్బులు తక్కువ ఉంటే ఖచ్చితంగా వాడి డబ్బుల కోసమే చేసుకుంది అంటారు. అదే వీడి దగ్గర డబ్బులు తక్కువ ఉండి ఆ అమ్మాయి దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి అనుకో, ఈ నా కొడుకు దాని డబ్బులు చూసి పెళ్లి చేసుకున్నాడు, అంతకంటే ఇంకేం లేదు అంటారు. అదే గనక అందంగా లేనోని చూసి చేసుకుంటే, దీని మొహానికి ఇంకెవడు దొరుకుతాడు ఇప్పుడు, అందుకే చూడు పిచ్చపోని చేసుకుంది అంటారు. లేదా బాగా అందంగా ఉన్నోని చూస్తే వీడు అందంగా ఉన్నాడని కులుకులు చూపించేసి పడేసి పెళ్లి చేసుకుంది అంటారు. ఇప్పుడు ఏం చేసినా సరే ఎందుకే చేసుకుందని మీ అందరూ డిసైడ్ చేస్తే కాపురం చేసేది వాళ్ళు, అండర్స్టాండింగ్లో ఉన్నది వాళ్ళు, వాళ్ళల్లో ఒకరికొకళ్ళ మధ్యలో ఏం నచ్చాయో నువ్వు వెళ్ళి చూస్తున్నావా? నీ ఇంట్లో పెళ్ళిళ్ళు ఎట్లా చేస్తున్నావు, ఏం చూసి చేసుకుంటున్నావు, పోనీ నువ్వెందుకు పెళ్లి చేసుకుంటున్నావు, రేపు పొద్దున్న నువ్వు ఏ కారణం చూసి పెళ్లి చేసుకుంటున్నావు, ఇవే కదా నీకు ఎలాంటి ఆలోచనలు ఉంటాయో అలాంటి వాళ్ళే నీకు దొరుకుతారు. ఎదుటోళ్ళని మనం జడ్జ్ చేయడానికి లేము. భార్యాభర్తల బంధం అనేది ఎండ్ ఆఫ్ the day డబ్బులు చూసో ఇంకోటి చూసో అందం చూసో ఏం నిలబడదు. ఏదైనా నాలుగు రోజులే నిలబడేది వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ మాత్రమే. అండర్స్టాండింగ్ లేకపోతే భూమి మీద డబ్బు కాదు కదా, అందం కాదు కదా, బొచ్చులోది కూడా నిలబెట్టలేరు. ఆ అండర్స్టాండింగ్ ఇద్దరి మధ్య ఉంటేనే ఏదైనా కలకాలం నిలబెట్టగలుగుతుంది. ఇద్దరు వ్యక్తులు పెళ్లి వరకు వెళ్ళారంటే ఏదో వంద పెళ్ళిళ్ళలో ఒక పది మంది డబ్బు కోసం చేసుకుని ఉండొచ్చేమో. వీళ్ళని అందరూ అందుకోసం చేసుకుంటే మరి మీరు కట్నాలు తీసుకొని పెళ్లి చేసుకుంటున్నారు, మరి మీ డబ్బు కోసం చేసుకున్నట్లు కాదా? బంగారాలు కావాలి, భూములు కావాలి, అవి కావాలి, ఇవి కావాలి, వరకట్నం కింద ఎంత దుబ్బేస్తారు. మనం ఎదుటి వాళ్ళ పెళ్ళిళ్ళ మీద పడి ఏడుస్తే రేపు పొద్దున మీరు చేసుకునే పెళ్ళిళ్ళే పెటాకులు అయిపోతాయి. మనం ఎదుటి వాళ్ళ నాశనాన్ని కోరుకోకూడదు. ఎదుటి వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఆనందపడండి. వాళ్ళు ఏ కారణాలతో చేసుకో ఉంటారు, భగవంతుడు నిర్ణయిస్తాడు పెళ్ళి ఎప్పుడు ఎవరితో జరగాలని. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకొని పెళ్లి చేసుకుందామని చేసుకోలేక సూసైడ్లు చేసుకునేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే భగవంతుడు కళ్యాణం అనేది రాయకపోతే జరగదు. ఓ ఇద్దరు పెళ్లి చేసుకుంటున్నారంటే అప్పుడెప్పుడో నిర్ణయించబడి ఉంటుంది, వాళ్ళకి పెళ్ళి అవుతుంది, అంతే, అంతకంటే ఏమీ ఉండదు. కాబట్టి మీ జీవితాలు మీరు చూసుకోండి. వీలైతే నాలుగు మంచి మాటలు చెప్పండి, లేదనుకో కర్మ will be back. మీరేం కోరుకుంటారో అది వాళ్ళ జీవితంలో కంటే మీ జీవితంలోనే జరుగుద్ది. Be careful.